శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. మనోహరం మహాశాంతం వేద విద్యా ప్రదాయకం నిస్వార్థం నిరహంకారం మనోహర గురుం భజే. అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన భాగవత సభ కృష్ణపాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మూడవ రోజు మనం భాగవతంలో రెండవ పూతలోకి చేరుకున్నాం. పరమాత్మ అనుగ్రహం మన అందరి మీద ప్రసరిస్తోంది, ఏమాత్రం అనుమానం లేదు. ఈ భాగవతంలో మనం పరిపూర్ణంగా మునిగిపోయి కపిలుడు చెప్పినటువంటి భక్తి యోగాన్ని బాగా పట్టుకొని, భక్తి తప్ప పరమాత్మ చరణాలను పట్టుకునే వేరే మార్గము లేదని ఆ మాటను మనం బాగా విశ్వసించి మనం భాగవతాన్ని వింటూ ఉన్నాం. గత 2 రోజులుగా, 2.5 రోజులుగా భగవానుడు ఉన్నాడన్న విశ్వాసం మన అందరిలో ఉన్నది కాబట్టే మనం అందరం కూడా ఈ భాగవతాన్ని వినగలుగుతూ ఉన్నాం. నిజంగా ఇక్కడ ఎవరికైనా భగవంతుడు లేడు, ఈ కథలన్నీ ఏమిటి అన్న అంధవిశ్వాసం కనుక ఉంటే మనం వినగలమా? భగవంతుడు ఉన్నాడన్న విశ్వాసం మన అందరికీ ఉన్నది కాబట్టే మనమందరం ఈ భాగవతాన్ని భక్తి శ్రద్ధల చేత, ప్రేమ చేత వినగలుగుతూ ఉన్నాం. కానీ మన అందరిలో ఒక రకమైనటువంటి ప్రశ్న మాత్రం ఉండిపోతుంది. భగవంతుడు ఉన్నాడు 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 అని చెబుతూ ఉన్నారు, అసలు ఆ భగవంతుడు అన్న మాటకు అర్థం ఏమిటి? అందుకని రాళ్లబండి కవితా ప్రసాద్ గారు అద్భుతమైన మాట చెప్పారండి. అసలు భగవంతుడు అంటే డెఫినేషన్ మనం చెప్పుకోవాల్సి వస్తే, ఊహకందని విశ్వ విద్యుత్తు నీవు, ఊహకందని విశ్వ విద్యుత్తు నీవు, దేహ గుహలోన తిరిగేటి ఊహ నేను. ఆయన తెలియజేస్తూ భగవంతుడు అంటే ఎవరు? ఈ సమస్త సృష్టిలో ఉన్నటువంటి తేజస్సునంత శక్తి అంతా ఒక్క దగ్గరికి తెస్తే ఆ శక్తియే భగవంతుడు. మరి నేనెవరో తెలుసా? ఈ దేహమనే గుహలో ఉన్నానో లేదో అనే అనుమానం ఉన్నవాడిని నేను. కపిల వృత్తాంతం అదే కదా చెప్పింది. ఈ శరీరంలో నేను నేను అని అనుకుంటూ ఉన్నాం. అనుకుంటున్న మనము ఈ శరీరం కదిలినంతసేపే మనను పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఇందులో నుంచి చైతన్య శక్తి వెళ్ళిపోయిందో శరీరము జడత్వము పొందింది. ఈ శరీరానికి పేరు లేదు, ఇంకా శవము అని పిలుస్తూ ఉన్నారు. కాబట్టి భగవానుడు చైతన్య రూపంలో మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఆయన మనను కదిలిస్తున్నాడు, మనం ఆయన కొరకు కదులుతూ ఉన్నాం. కాబట్టి భాగవతంలో ప్రవేశించే కంటే ముందు ఒక్క 2 నిమిషములు నారాయణ సంకీర్తన చెప్పి మనం భాగవతంలో ప్రవేశిద్దాం.